ప్రభు నామస్మరణ. మీకా 4:5 వచనం. సకల జనములు తమ తమ దేవతల నామము స్మరించుచు నడుచుకొందురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామము ఎల్లప్పుడూ స్మరించుకొందుము. ఆ రోజుల్లోనే ప్రజలు వివిధ దేవుళ్ళు దేవతలను పూజించేవారు. అటువంటి ప్రజల మధ్య గల ఆయన నిబంధన ప్రజలు వారి దేవుడైన యెహోవా నామాన్ని ఎల్లప్పుడూ స్మరించుకోవాలి అని మీకా ప్రవచిస్తున్నాడు. స్మరించుకోవడం అంటే రోజంతా ఆయన నామాన్ని ఉచ్చరించడం కాదు, ఆయన అధికారం క్రింద ఉండి ఆయనకు విధేయత చూపడం. మొదటి 4 వచనాల్లో మీకా అంతిమ విమోచన జరగబోతుంది, విమోచనకర్త తన పని సంపూర్ణం చేయబోతున్నాడు, కావున మనం మన దేవుణ్ణి ధ్యానిస్తూ ఆయన మాటలకు లోబడుతూ బతుకుదాం అని బోధిస్తున్నాడు. ఈ మాటలు ప్రస్తుతం మనకు సరిగ్గా వర్తిస్తాయి. మన చుట్టూ వివిధ మతాలు, వారు పూజించే వివిధ దేవుళ్ళు దేవతలు ఉన్నారు. వారు వారి దేవతలను దేవుళ్లను నిష్టగానే పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. తమ శరీరాలను నలగొట్టుకుంటున్నారు, దూర ప్రయాణాలు చేస్తున్నారు, డబ్బు బంగారం అర్పిస్తున్నారు, ఇతరులకు సాయం దానం కూడా చేస్తున్నారు. ఆ దేవుళ్లను దేవతలను సంతోషపరచడానికి అవసరమైన కార్యాలను వీళ్ళు చేస్తున్నారు. అయితే ఆయన నిబంధన ప్రజలమైన మనమేం చేస్తున్నాం? క్రియల ద్వారా కాకుండా కృప ద్వారా రక్షించబడిన మనం మన దేవుణ్ణి స్మరించుకుంటున్నామా? ఆయనకు లోబడి ఆయన మాటలకు విధేయత చూపడానికి ప్రతి ప్రయత్నం చేస్తున్నామా? ఆత్మీయ క్రమశిక్షణలను ఆనందంతో చేస్తూ కొనసాగుతున్నామా? ఆయన మహిమ కొరకు సత్క్రియలు చేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? ఆయన రాజ్య సువార్తను ప్రకటిస్తున్నామా? ఆయన సంఘాన్ని సేవిస్తున్నామా? చివరికి ఆయన అంతిమ విమోచన దినం కొరకు ఆశతో ఎదురు చూస్తున్నామా? పరీక్షించుకుందాం. ప్రభువు రెండవ రాకడ దినం వరకు ఆయనను స్మరించుకుంటూ ఆయన మాటలకు విధేయత చూపిస్తూ కొనసాగుదాం.